అందరికీ నమస్కారం. చాడా శాస్త్రి గారు తమ విశ్లేషణలో ఈ విషయాన్ని తెలియజేశారు. పాశ్చాత్యులు తమ వస్తువులు మనపై రుద్దడానికి మనం అప్పటికే ఎన్నో తరాలుగా ఉపయోగిస్తున్నటువంటి వస్తువులపై నెమ్మది నెమ్మదిగా మనలో ఒక అపనమ్మకం, వాటిపై చులకన భావం ఏర్పడేటట్లు చేస్తారు. ఆ తరువాత మెల్లమెల్లగా వారి వస్తువులు భారీగా ప్రచారం చేసి మనకు అంటగడతారు, కోట్లు కొల్లగొట్టుకుపోతారు. కొన్ని సంవత్సరాల తరువాత మనం ఈ పాశ్చాత్య బ్రాండ్స్కి అలవాటు పడ్డాక ముందు వాళ్ళు వెక్కిరించినటువంటి మన ప్రాచీన అలవాట్లే వారి అలవాట్లు కంటే మంచివి, ఆరోగ్యకరమైనవి అని గుర్తించి మన ప్రాచీన పద్ధతులకే ఆధునిక పేర్లు తగిలించి భారీ ప్రచారం చేసి చవకగా దొరకవలసినటువంటి వస్తువులకు ఎక్కువ ధరలు పెట్టి మళ్ళీ మనకే అమ్మడం మొదలు పెడతారు. ఉదాహరణకు మన ప్రాచీనులు పళ్ళు తోముకోవడానికి ఉపయోగించే వేప పుల్లలు, బొగ్గు పొడి, ఉప్పు మొదలగు వాటి వాడకం అనాగరికమైనది, దంతాలకు చిగుళ్లకు హాని చేస్తుంది అని బాగా ప్రచారం చేసి ఒక తెల్ల తీయని ముద్దని టూత్ పేస్ట్గా ప్రచారం చేసి మనకు అంటగట్టి ఒక వంద సంవత్సరాలు మన దగ్గర వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టాక ఇప్పుడు ప్రకృతి ఇచ్చిన వస్తువులు ఉపయోగించటం ఆరోగ్యానికి ఎంత మంచిదో అని చెప్పి అదే తెల్ల ముద్దలో బొగ్గు, ఉప్పు లేదా వేపరసం మొదలగునవి కలిపి ఆర్గానిక్ పేరుతో మనకి అంటగడుతూ మనల్ని వెర్రివాళ్లను చేస్తూ ఉన్నారు. సేమ్ టు సేమ్ సేంద్రియ ఎరువుల విషయంలోనూ జరిగింది. వారి రసాయనిక ఎరువుల మార్కెట్ పెంచుకోవడానికని చెప్పి వ్యవసాయంలో భారతీయులను ఆవు పేడను, మూత్రాన్ని ఉపయోగించటం అవైజ్ఞానికం, అనారోగ్యం అంటూ ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? భారతీయ ఆవు పేడకు భారీగా ఎగుమతి మార్కెట్ పెరుగుతోంది. ముఖ్యంగా గల్ఫ్ దేశాలు దీన్ని ఎరువుగా దిగుమతి చేసుకుంటున్నాయి. మరికొన్ని దేశాలు బయోఫ్యూయల్ లేదా సహజ వాయువు ఉత్పత్తి కోసం దీన్ని దిగుమతి చేసుకుంటున్నాయి. గల్ఫ్లో ఆవు పేడ మీద వారు రీసెర్చ్ చేసి భారతీయ ఆవు పేడ ఖర్జూరం చెట్ల సాగుకు ఎరువుగా చాలా బాగా ఉపయోగపడుతుంది అని గుర్తించారు. ముఖ్యంగా బాగా పొడిగా ఉండేటటువంటి గల్ఫ్ వాతావరణంలో పంట దిగుబడిని పెంచడంలో భారతీయ ఆవు పేడ సామర్థ్యాన్ని చూపించే పరిశోధనా ఫలితాలను ఆధారంగా చేసుకుని ఖర్జూరం సాగు కోసం భారత్ నుంచి ఆవు పేడను భారీగా దిగుమతి చేసుకుంటున్నారు. ఒక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలోనే భారతదేశం నుంచి నేరుగా ఆవు పేడ ఎగుమతుల విలువ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలుంది. ఆవు పేడ నుంచి తయారైనటువంటి కంపోస్టు ఎరువుల విలువ రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశం నుంచి ఆవు పేడ సంబంధిత ఎగుమతులు అంటే తాజా ఆవు పేడ ఎరువులు లేదా కంపోస్టు ఎరువులు, ఇలాంటివన్నీ మొత్తం విలువ సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు. ప్రస్తుతం ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా రాబోయే రోజుల్లో ఈ ఎగుమతులు గణనీయంగా పెరుగుతాయి. ఇప్పటికైనా ఈ బానిసత్వపు హృదయాలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. మన దగ్గరే విజ్ఞానాన్ని వీళ్ళు దోచుకుపోయి మనల్ని అజ్ఞానంలోకి నెట్టేసి మనకు తెలిసినటువంటి విషయాలే మరలా మనకు తెలియనటువంటి వాటిగా చెప్పి వాళ్ళు మేధావులుగా, మనం అనాగరికులుగా మిగిలిపోయేలాగా ఒక ఎజెండాని క్రియేట్ చేసి సఫలీకృతం అవుతున్నారు. మన గురించి మనం తెలుసుకున్న నాడు ఆంజనేయ స్వామిలాగా తన శక్తి తాను తెలుసుకున్న తర్వాత రామకార్యం నెరవేర్చినట్లుగా మనం కూడా ఆ స్థాయికి వెళతాం. కానీ ముందుగా మన స్వశక్తిని కించపరుచుకోకూడదు. మన ప్రాచీనతని, మన సంస్కృతి సంప్రదాయాలను మనమే కావాలని కామెడీ చేయకూడదు. ఇటువంటి విశ్లేషణలు మరియు అప్డేట్స్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Keep watching and support Bharatavarsha. జై హింద్, జై భారత్.